అందరు ఇంజనీర్లకు ఇక మార్గదర్శకంగా ఉన్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు నిజంగా చాలా ధన్యజీవులు. భారతరత్నగా అలాగే బ్రిటిష్ గవర్నమెంట్తో కూడా ఎన్నో మన్ననలు పొందిన వ్యక్తి. ఇప్పటికి కూడా హైదరాబాదు ఇలా డ్రైనేజ్ సిస్టమ్ ఉన్నదంటే అప్పుడు కట్టిన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి ఆధ్వర్యంలో జరిగినది. ఉస్మాన్ సాగర్ అయినా, ఇలా హిమాయత్ సాగర్ అయినా, మరి ఇలా కృష్ణసాగర్ ప్రాజెక్ట్ అయినా, అటువంటి వ్యక్తి ధన్యజీవులు. అటువంటి వ్యక్తి ఇలా మనకు ఇలా జన్మదిన సందర్భంలో యావత్ ఉద్యోగులకు అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రైతే ఆ రోజు ఫస్ట్ ఇంజనీర్, నీళ్ళు ఎట్లా పోవాలో ఎట్లా చేయాలని ఆ రోజు ఉన్న రైతే ఇలా ఇంజనీర్గా ఎన్నో ఆనకట్టలు కట్టి ఇలా చాలా అభివృద్ధి పథంలో మన రాష్ట్రం ఉన్నాయంటే ఇలా ఇంజనీర్ల సర్వ ఆ రోజు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఇచ్చిన బాటలో నేను నడవడం వల్ల చాలామంది ఇలా ప్రాజెక్టులు కట్టిన తర్వాత రైతులకైనా ఈ మన రాష్ట్రానికైనా ఎంతో అభివృద్ధి చెందిన సందర్భాన్ని గుర్తు చేస్తూ, మరి అటువంటి వ్యక్తి ఇంజనీర్గా ఉన్నప్పుడు యావత్తు జేఏసీ కూడా అతనికి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.